అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ సోదరుడు విఠల్ భాయ్ పటేల్ కూడా స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించారని చాలా మందికి తెలియకపోవచ్చు. 1920 దశకంలో జాతీయోద్యమంలో ఆయన ప్రముఖంగా పాల్గొన్నారు. విఠల్ భాయ్ రాజకీయ నాయకుడు, స్వరాజ్ పార్టీ సహ వ్యవస్థాపకుడు, కవి, గేయ రచయిత. మోతీలాల్ నెహ్రూ, చిత్తరంజన్ దాస్లకు అత్యంత సన్నిహితుడు. విఠల్ భాయ్ గుజరాత్ లోని నదియాడ్ లో జన్మించారు. విఠల్ భాయ్ నదియాడ్, బొంబాయిలో చదివి గోద్రా, బోర్సాద్ కోర్టులలో ప్లీడర్ గా పనిచేశారు. లండన్ లోని మిడిల్ టెంపుల్లో 36 నెలల కోర్సును 30 నెలల్లో పూర్తి చేసి 1913లో గుజరాత్ కు తిరిగి వచ్చారు. బొంబాయి, అహ్మదాబాద్ కోర్టులలో ప్రముఖ బారిస్టర్ గా గుర్తింపు పొందారు. 1915లో కాంగ్రెస్ లో చేరిన ఎక్కువ కాలం కొనసాగలేదు. గాంధీ విధానాలను పూర్తిగా అంగీకరించలేకపోయారు. అయితే ఆవేశపూరిత ప్రసంగాలు, పత్రికా రచనల ద్వారా గొప్ప నాయకుడిగా గుర్తింపు పొందారు. 1922లో గాంధీ పోరాటాన్ని విరమించుకున్నప్పుడు విఠల్ భాయ్ కాంగ్రెస్ ను విడిచిపెట్టి చిత్తరంజన్ దాస్, మోతీలాల్ నెహ్రూలతో కలిసి స్వరాజ్ పార్టీని స్థాపించారు. బ్రిటిష్ అధికారులను తీవ్ర పదజాలంతో విమర్శిస్తూ చెమటలు పట్టించటంలో ఆయన ప్రసిద్ధి చెందారు. 1924లో సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి ఎన్నికై 1925లో అసెంబ్లీ స్పీకర్ అయ్యారు. ఆయన New York, Boston, Detroit, Chicago, San ఫ్రాన్సిస్కోలో పర్యటించారు. కాలిఫోర్నియా శాసనసభలో ప్రసంగించారు. ఆరోగ్యం క్షీణించటంతో 1933లో స్విట్జర్లాండ్ కు వెళ్లారు. తన చివరి రాజకీయ చర్యగా subhash chandra bose రాసిన ఒక ప్రకటనపై సంతకం చేశారు. ఆ ప్రకటనలో కాంగ్రెస్ పునర్వ్యవస్థీకరణ, మిలిటెంట్ సహాయ నిరాకరణ గుర్తింపు పేర్కొన్నారు. చివరి రోజుల్లో తన ఆస్తిలో మూడు వంతులు బోస్కు విరాళంగా ఇవ్వాలని కోరారు. కానీ న్యాయస్థానం ఆ నిర్ణయాన్ని రద్దు చేసింది. 1933 అక్టోబర్ 22న స్విట్జర్లాండ్లోని జెనీవాలో విఠల్ బాయ్ మరణించారు. భౌతికాయం బొంబాయికి తెచ్చి 3 లక్షల మంది ప్రజల సమక్షంలో అంత్యక్రియలు నిర్వహించారు. 1973లో విఠల్ బాయ్ స్మృతిగా తపాలా బిళ్ళ విడుదల చేశారు.